Hello guys, welcome to our channel. మన saisri ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే మేము ట్రావెల్ వ్లాగ్ చేస్తున్నాము. ఈ హాలిడే కోసం అయితే మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. వీకెండ్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు బయటకు వెళ్దామా అని అయితే అనుకున్నాము. సో రానే రానే వచ్చింది ఇంకా వీకెండ్. సో మేమైతే అప్పటికప్పుడు ట్రిప్ అనేది ప్లాన్ చేసుకున్నాము. మేమే కాదు, మాతో పాటు ఇక్కడ పేర్స్ అంటే ఒక త్రీ పేర్స్ ఉన్నారు, అంటే మా హస్బెండ్తో వర్క్ చేసే కొలీగ్స్ అనమాట. వాళ్ళతో పాటు మేము బయటికి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. సరే అని చెప్పేసి ఒక ప్లేస్ అయితే అనుకున్నాం. ఆ ప్లేస్కి అయితే ఇప్పుడు వెళ్దామని రెడీ అయిపోయాము. మేమైతే అందరం అంటే ఒక దగ్గర మీట్ అవ్వడానికి ఒక ప్లేస్ అనేది సెలెక్ట్ చేసుకున్నాము. ఇప్పుడు మేమైతే అక్కడికే వెళ్తున్నాము. ఆ ప్లే ఆ ప్లేస్ దగ్గరికి వెళ్తున్నాము. అందరూ కూడా అక్కడే మీట్ అవ్వాలని అనుకున్నాం అనమాట. సో మేమైతే అక్కడికి వెళ్ళిపోతున్నాం. మేము లక్ అనుకోవాలో బ్యాడ్ లక్ అనుకోవాలో కూడా తెలియదు. మేము స్టార్ట్ అయిన టైంకి వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. సో వర్షంలోనే మేమైతే వెళ్ళిపోతున్నాం. సో మేమైతే ఇంకా ఆ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. కానీ ఇక్కడ ఇంకా వీళ్ళు రెడీ అవ్వలేదు, రెడీ అవుతున్నారు. సరే ఈ లోపు ఈ బుడ్డోడితో ఆడుకుందామని చెప్పేసి ఈ బుడ్డోడితో అయితే ఆడుకుంటున్నాను. ఇంకా అలాగన వీడితో అయితే టైంపాస్ అయిపోయింది. చూడండి వాడు ఎలా చేస్తున్నాడు అసలు. ఆడ ఒక అంకుల్ వర్క్ చేస్తుంటే అంకుల్ దగ్గరికి వెళ్ళి సెకండ్ ఇస్తున్నాడు. సో మేమైతే ఇంకా రెడీ అయిపోతున్నాము. ఇంకా అందరూ వచ్చేసారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఇందాక మీకు చెప్పాను కదా త్రీ పేర్స్ అని చెప్పేసి, వీళ్ళండి వాళ్ళు. మేమందరం కలిపి ఇప్పుడైతే ట్రిప్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకిద్దరు అన్నీళ్ళు రావాలి, వాళ్ళు ఇంకా బ్యాక్ సైడ్ వస్తున్నారు. సో మేమందరం అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు మన వాళ్ళు కాదని, మన తెలుగు వాళ్ళు కాదు, వీళ్ళకి తెలుగు అస్సలు రాదు, అర్థం కూడా కాదు. నాకేమో అంతగా హిందీ రాదు, కానీ వచ్చి రాని హిందీతో అయితే మేనేజ్ చేసేస్తా, పర్వాలేదు. ఒక మాదిరిగా బాగానే మాట్లాడతాను, కానీ మరీ అంత స్పీడ్గా అయితే రాదు. నేను మాట్లాడేది అయితే వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు మాట్లాడేది నాకు అర్థమవుతుంది, ఇది చాలు ఇంకా. ఇంకా సో మేమైతే ఇంకా ట్రిప్కి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయి, ట్రిప్ ట్రిప్ అంటాను కదా, ఎక్కడికైనా చెప్పలేదు కదా. మీకు తెలియాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. కానీ ఈ వీడియోని అయితే స్కిప్ చేయకండి. మీరైతే స్కిప్ చేశారా మంచి లొకేషన్స్ అయితే మీరైతే మిస్ అవుతారు. ఇక్కడ లొకేషన్స్ అనేవి చాలా బాగుంటాయి అసలు, చాలా ప్రశాంతంగా ఎంతో పీస్ఫుల్గా ఉంటాయి అసలు. చూడండి, మీరే చూడండి అనిపిస్తుంది లొకేషన్స్ ఎంత బాగున్నాయి అనేది. వా, ఈ లొకేషన్ చూడండి అసలు ఎంత బాగుందో అసలు. మేము వెళ్ళ మేము ఒక ఒక్క దగ్గరికని అనుకున్నాము, అక్కడికి వెళ్ళేలోపు మేమైతే చాలా చాలా మంచి లొకేషన్స్ అయితే మేమైతే ఇక్కడ చూస్తున్నాము అసలు. ఇంక మేమైతే కొండ అయితే ఎక్కేస్తున్నాము, చూస్తారు మీకే అర్థమవుతుంది మేమైతే ఒక కొండపైకి అయితే వెళ్తున్నామని. ఆ లొకేషన్ చూడండి అసలు ఎంత బాగుందో అసలు. మేము చెప్పాక మేము అండమాన్లో ఉంటాము, అండమాన్లో దిగ్లీపూర్లో ఉంటాము. సో ఇక్కడ అంతా ఫారెస్ట్ లాగానే ఉంటుంది. చూడడానికి అయితే వ్యూ అనేది చాలా, లొకేషన్స్ అనేవి చాలా బాగుంటాయి అసలు. అసలు మనకు కళ్ళు కూడా సరిపోవేమో అంతలా బాగుంటాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకైతే ఈ లొకేషన్ అయితే అర్థమయ్యే ఉంటుంది. దిగ్లీపూర్లో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే కమెంట్లో కమెంట్ చేయండి.
సో మేమైతే మేము అనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, పోలీసులు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే చాలా పెద్ద టాస్క్ అయితే వచ్చింది మాకైతే. అసలు మేము వెళ్తున్న ప్లేస్కి వెళ్ళాలంటే చాలా అసలు యుద్ధాలే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు చూస్తారు కదా, ఈ వీడియోని చూడండి, చాలా ఇబ్బంది పడ్డాము ఆ ప్లేస్కి వెళ్ళడానికి అయితే మేమైతే. సో ఒక ప్లేస్కి అయితే మేము రీచ్ అయిపోయాము. ఇక్కడ బైక్స్ అవి పార్క్ చేసి ఇంక ఇక్కడ నుంచి అయితే మనం నడుచుకునే వెళ్ళాలి, బైక్స్ అనేవి ఇంక వెళ్ళవు లోనికి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బండికి మట్టి అయితే అంటుకుపోవడం వల్ల ఇక్కడ కడుక్కుంటున్నాం.
పెన్సిల్ బోల్
ఈ బుడ్డడు వచ్చాము, ఆడుకుందాం రాక అంటున్నాడు.
गाड़ी।
ఇక్కడ వాటర్ ఉందని చెప్పేసి ఇక్కడ వచ్చిన అన్నయ్య అయితే స్కూటీ అయితే కడిగేస్తున్నాడు ఇక్కడైతే.
आगे वाला में लेके चला जा, ज्यादा पानी है उधर।
एक बार अंदर छोड़ दो, बाकी बाद में बाहर निकाल देंगे।
మేమైతే వచ్చినప్పుడే ఫుడ్ అనేది పార్సల్ చేసుకుని తీసుకొచ్చేసాము ఇంకా.
పెన్సిల్.
సో మేము వచ్చినప్పుడే ఫుడ్ అనేది పార్సల్ చేసేసుకున్నాము, ఎందుకంటే ఇక్కడ రెస్టారెంట్స్ అనేవి ఉండవు కదా. ఇంకా మేము ఎందుకంటే ముందే వెళ్ళేది అడవుల్లోకి, అడవుల్లో ఏ రెస్టారెంట్స్ ఉంటాయి. ఇంకా నాకు తెలిసినంత వరకు చాలా వరకు చాలా మందికి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఒక ఐడియా వచ్చే ఉంటుంది. సో మేమైతే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. అసలు ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి అంత కష్టపడాల్సి ఇక్కడికి రావాల్సి వస్తుంది. మొత్తం టోటల్ ఒక థర్టీ కేఎం ఉంటుందేమో మేము ఉన్న లొకేషన్కి ఇక్కడికి. ఇక్కడ మనకి డ్రెస్ చేంజ్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ కూడా ఉంటాయి. అలా వెళ్తుంటే ఇంకా అలా రూమ్స్ వస్తూనే ఉంటాయి కూడా. సో మేమైతే ఇంకా అలా నడుచుకుంటూ అలా ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఒక పక్క ఎండ కాస్తుంది. మార్నింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఏమో వర్షం పడేది, ఇప్పుడు ఎండ కాస్తుంది. ఇక్కడ వెదర్ని అసలు మనం చెప్పుకోలేము, అప్పటికప్పుడు ఎండ ఉంటుంది, అప్పటికప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది. కానీ ఏంటంటే మళ్ళీ వర్షాలు పడుతూనే ఉంటాయి. సో మేమైతే ఇంకా అలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా
और आप लोग उसे रास्ता ही पार नहीं करने दे रहे थे ना।
ఇక్కడైతే మేమైతే డొంకల్లో కూడా వెళ్ళాల్సి వస్తుంది. కానీ వ్యూ అయితే చాలా బాగుంది చూడడానికి.
ఇక్కడ ఫ్రెష్ వాటరే ఉంటుంది. సో ఇక మేమైతే ఇంకా వాటర్ ఫాల్స్ అయితే రీచ్ అయిపోయాము. ఇంకా పైకి వెళ్ళాలి, కానీ వర్షం ఇందాక మార్నింగ్ పడిందని చెప్పాను కదా, సో ఇంకా జారడం అవి జరుగుతుంది. సో ఇంకెందుకులే అని చెప్పేసి ఇంక ముందునైతే మేము ఆగిపోయాము. కానీ అక్కడ కూడా ప్లేస్ అని చాలా బాగుంది. ఇంకా అలా సో ఇంకైతే వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ మేమైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోయాం. నేనైతే దిగిపోయాను కూడా వాటర్లోకి ఇంకా. కానీ నాకు స్విమ్మింగ్ రాదు, కానీ ఇక్కడ నుంచి వెళ్ళేలోపు అయితే స్విమ్మింగ్ అయితే నేర్చుకుని వెళ్ళాలని అయితే అనుకున్నాను. సో ఇక్కడైతే నాకు ఏదో వచ్చినట్టు పెద్ద బిల్డప్ అయితే చేస్తున్నా. వీళ్ళైతే వచ్చినప్పుడు ప్లాన్ చేసుకున్నారు, ఒక బాల్ అయితే తెచ్చుకున్నారు ఇక్కడ ఆడుకోవడానికి.
గేమ్ ఆడుతున్నారు కదా.
సో ఇక్కడైతే ఇంకా గేమ్స్ అయితే ఆడేసుకుంటున్నాము, వాటర్లోనే గేమ్స్ ఆడుకుంటున్నాము. మాతో పాటు ఇక్కడ కొంతమంది అక్కడ వచ్చారు చూడండి, వాళ్ళు కూడా అక్కడ స్విమ్మింగ్ చేసుకుంటున్నారు.
ఓ నై నై నై
కానీ ఇక్కడ లొకేషన్ అయితే అసలు అదిరిపోయింది, అసలు లొకేషన్ చాలా బాగుంది అసలు.
రంజాన్.
ఇంకా ఆఫ్టర్నూన్ టూ అయిపోయింది. ఇంక మేమైతే ఇంకా తినేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాము. సో ఇక్కడ మేమైతే ఫుల్గా చిల్ అయ్యాము అసలు, ఒక ఒక రకంగా చాలా అయితే చాలా బాగా అయితే చిల్ అయ్యాము. అండ్ మీకు ఈ వీడియోలో చెప్పాను మధ్యలోనే నేను ఎలా అయినా సరే స్విమ్మింగ్ నేర్చుకోవాలి అని, కానీ ఒక మాదిరిగా అయితే కొంచెం అయితే స్విమ్మింగ్ అయితే వచ్చింది, పర్వాలేదు. ఇంకా వర్షం కూడా పడేలా అనిపిస్తుంది, కానీ ఇప్పుడు వెళ్ళకపోతే తర్వాత ఇంక వెళ్ళము, ఎందుకంటే రోడ్స్ అనేవి బాగాలేవు అసలు, చాలా అంటే చాలా ఇబ్బంది పడైతే వచ్చాము. సో ఇంకైతే ఇంకా తినేసి వెళ్ళిపోదాం అయితే అనుకున్నాము. సో ఇంక వచ్చిన పార్సల్ తెచ్చేసుకున్నాం కదా, సో ఇక్కడ తినేసి ఇంక వెళ్ళిపోదాం అయితే ఫిక్స్ అయిపోయాము. సో తినేస్తున్నాము. తినేసాక ఇంకా డ్రింక్స్ అనేవి తెచ్చుకున్నాం కదా, సో వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా వాటర్లోకి అయితే డ్రింక్స్ పట్టుకొని అయితే వెళ్ళిపోయాము. సో అక్కడ చిల్ అవుతూ అయితే మేము డ్రింక్స్ అయితే తాగుతున్నాము.
अरे आप बनाओ ना वीडियो बारिश के साथ में हो।
ఇంకా ఓకే ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది.
సో ఫైనల్లీ మేము ట్రిప్ వెళ్ళిపోవడమే, లేకపోతే వెళ్ళకపోతే ఇంకెక్కడ ఉండిపోవాలి.
ఇంకా ట్రిప్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా వర్షం అనేది ఎలా పడిపోతుందో. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీకు కావాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.